మీ చేతుల్లో ఇటుక ఉంది, ఇటుక. నేను మంచి గులాబ్ జామ్ ఇచ్చాను, మీరేం చేస్తారు? ఇక్కడ చేతులు ఇటుక ఉంది కాబట్టి పడేసామమ్మా, బరువు బరువు అని. మనసులో చెడు ఆలోచనలు ఉన్నాయి, అవి చాలా బరువుగా ఉంటాయి, కానీ ఆ బరువు మీకు తెలియవు అనమాట. ఉంటుంది బ్లేడ్ ఎలా ఉంటుంది? ఇటు తెగిద్ది అటు తెగిద్ది అనమాట. కామంని బ్లేడ్తో పోల్చారనమాట ఆచార్యులు. మోడర్న్ సైకాలజీని సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆయన ఏం చేశాడంటే, స్త్రీ పురుషుల్లో చెడు ఆలోచనలు, లస్ట్ డిజైర్స్ వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోకూడదు. ఇమీడియట్లీ ఆ స్త్రీ ఒక పురుషుడి దగ్గరికి వెళ్ళి ఆశ్రయం తీసుకుని, లేదా పురుషుడి దగ్గరికి వెళ్ళి ఆ లస్ట్ డిజైర్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, లేకపోతే మెంటల్ డిసీజులు వస్తాయని చెప్పి ఆయన ఒక థియరీ ఫార్ములేట్ చేశాడనమాట.
And psychosexual stages of development. While many of his theories have been rejected, Freud's focus on the mind
నా జనాలందరూ ఏం చేస్తారంటే, ఆ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు ఆ లస్ట్ డిజైర్స్ వస్తున్నాయి కాబట్టి ఫుల్ఫిల్ చేసుకోవాలి, లేకపోతే మానసికంగా బలహీనంగా అయిపోతామని చెప్పి జనం అందరూ ఆ థీరీ నమ్మడం వల్ల ఆ థీరీ అమెరికాలో మొత్తం స్ప్రెడ్ అయ్యింది. ఆ స్ప్రెడ్ అయ్యి ఇంకా జనము సిక్స్టీన్ ఇయర్స్ వచ్చారు and immediately they will go to men or women. ఆ విధంగా మొత్తం అమెరికా ఒక్క చిన్న థీరీతో మొత్తం పొల్యూట్ అయిపోయింది అమెరికా. లస్ట్ డిజైర్ వచ్చాయి, ఫుల్ఫిల్ చేసుకోవాలి, బలవంతం కంట్రోల్ చేసుకుంటే మానసిక వికలాంగులు అయిపోతాం. ఈ జనాలందరూ భయంతో అయ్యో మెంటల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇప్పటికే వాళ్ళు చాలా మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాంతో ఇంకా లస్ట్ డిజైర్స్ వచ్చాయి, ఇంకా దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి జనమందరూ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటే అలాగ జనం అమెరికా యువకులందరూ వీక్ అయిపోయారు అన్నమాట మెంటల్లీ. ఇంకా లస్ట్ డిజైర్ ఫుల్ఫిల్ చేయడం వల్ల ఇంకా వీక్ అయిపోయారు వాళ్ళు. చేయకపోయినా వీక్ అయిపోతారు, చేసినా వీక్ అయిపోతారు అనమాట. That is called కామ. లస్ట్ డిజైర్స్ని బలవంతం కంట్రోల్ చేసినా వీక్ అయిపోతాం మెంటల్లీ, అండ్ ఫుల్ఫిల్ చేసుకుని వీక్ అయిపోతాం ఫిజికల్లీ మెంటల్లీ. ఇదే కామం అంటే ఒక బ్లేడ్ లాగా అనమాట, రెండు సైడ్లు తగ్గు తెగుతుంటుంది. బ్లేడ్ ఎలా ఉంటుంది? ఇటు తెగిద్ది అటు తెగిద్ది అనమాట. కామంని బ్లేడ్తో పోల్చారనమాట ఆచార్యులు. గృహ గృహ జీవితం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విధంగా సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పడం వల్ల జనమందరికి తెలియదు పాపం. ఆ విధంగా వాళ్ళే హిప్పీస్ కింద మారారనమాట. హిప్పీస్ అలాంటి వాళ్ళు బాగా విపరీతమైన చెడుకెళ్ళిపోయి ఇంకా మెంటల్ వీక్, ఇంకా వీక్ అయిపోయి, సో లస్ట్ ఫుల్ ఫిల్ అయిపోయింది, స్త్రీ పురుష లస్ట్ ఫుల్ ఫిల్ అయిపోయింది. ఇంకా దీనికంటే ఆనందం ఏంటంటే డ్రగ్స్. డ్రగ్స్ ఇంకా ఆనందం ఇస్తాయి. ఆ విధంగా స్త్రీ పురుషులు డ్రగ్స్ తీసుకుంటూ లస్ట్ డిజైర్స్తో ఇలాగ పార్కుల్లో పిట్టల్లా రాలిపోతే, ఒక సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే థీరీ వల్ల అలాంటి వాళ్ళని ప్రభుపాద ఆ పార్కుల్లో ప్రభుపాద ఉత్తమ భక్తుడు గోలోకాచి నడిచి రెండు కరతాలతో ఇలా పట్టుకుని వెళ్ళి
तो उनके पास खाने की व्यवस्था भी नहीं थी, रहने का तो ठिकाना ही नहीं था।
The dream was that Krishna
మూడు గంటలు ప్రభుపాద కరతాలు పట్టుకొని చేస్తే స్త్రీ పురుష ఆకర్షణలో ఉన్న వ్యక్తులు, లస్ట్ను ఫుల్ఫిల్ చేసుకోవాలి జీవితం అంటే అని అజ్ఞానంతో ఉన్న వ్యక్తులు, అలాంటి ప్రజలు ఎప్పుడైతే మంత్రం వెళ్ళిందో అండ్ వాళ్ళందరూ కూడా స్త్రీ పురుషులందరూ నిద్రలేచి ఆ సంకీర్తన ధ్వనికి లైక్ వాళ్ళందరూ కూడా ప్రభుపాద చుట్టూ ముగేశారనమాట. అండ్ వాళ్ళందరూ కూడా ద వైబ్రేషన్లో నిమగ్నం అయిపోయారనమాట. నో న్యాచురల్లీ వాళ్ళు బలవంతంగా కామాన్ని విడిచిపెట్టలే. బల అమ్మో కామం కంట్రోల్ చేసుకోకూడదు, అనుభవించాలి, లేకపోతే మెంటల్ వీక్నెస్ అయిపోద్ది. That theory. No అనుభవించిన తర్వాత ఇంకా మెంటల్ అయిపోద్ది. That theory. ఈ విధంగా జనాలు పిట్టల్లా రాలిపోతుంటే బలవంతంగా కామాన్ని నిగ్రహించుకునే అవసరం లేదు, సింపుల్గా హరే కృష్ణ మంత్ర సంకీర్తన చేస్తే సరిపోద్ది. న్యాచురల్గా త్యాగం చేస్తే ఇంట్రెస్ట్ పోద్ది, స్ప్లిట్ చేసి పడేస్తాం, ఉమ్మే ఉమ్ము వేస్తాం దానిపైన అని ప్రభుపాద చెప్తారన్నమాట. ప్రసాదము సంకీర్తన అంతే. సో న్యాచురల్గా వాళ్ళందరూ మంచి భక్తులయ్యారు, చాలామంది బ్రహ్మచారులు అయ్యారు. ఒక వ్యక్తికి వైన్ అంటే ఇష్టం, బట్ భక్తులకి what is this nonsense యార్, that is called ఒక ఒక కుళ్ళిపోయిన ఒక ద్రాక్ష సార. దాన్ని కుళ్ళబెట్టి కుళ్ళబెట్టి సిఓటి పెట్టి గ్యాస్ పెట్టి దాన్ని ఒక సీసాలో పెడతారు. అదంతా కుళ్ళిపోయిన విషయం. అది దాంట్లో కొన్ని కొన్ని కెమికల్స్ కలపడం వల్ల అది మత్తు క్రియేట్ చేయడం వల్ల then they are all mad about that that wine. నేను మంచి ఎందుకు ద్రాక్ష కుళ్ళిపోయింది ఎందుకు తాగడం, మంచి ఫ్రెష్ జ్యూస్ తాగుదాం. లైక్ that ఈ భక్తుడికి కూడా ఈ కామం what is this nonsense, itching sensation అంతే. That is called ఇచ్చి ఒక స్త్రీ ఒక స్త్రీ పురుష ఇచ్చింగ్ సెన్సేషన్, ఒక మాంసం ముద్దలు ఇచ్చింగ్ సెన్సేషన్. దాంట్లో what is the nonsense యార్. Work for Krishna, that same మాంసం ముద్ద కృష్ణ కోసం కృష్ణ నామం ప్రచారంగా ఉపయోగించేద్దాం అని భక్తుడు he knows that is converting his consciousness into Krishna consciousness, that lust converting into love. కామంలో కూడా శరీరం సాక్రిఫైస్ ఉంటుంది, అండ్ ప్రేమలో కూడా శరీరం సాక్రిఫైస్ ఉంటుంది. ప్రేమ అనేది కేరింగ్, కృష్ణుని కోసం శరీరం ఉపయోగించుకుందాం. ఈ విధంగా మంత్రం వెళ్ళి వెళ్ళి మీ భక్తులు ఎప్పుడు బలవంతం కామాన్ని అణుచుకోకూడదు. వాళ్ళు here hearing చేస్తే మెల్లమెల్లగా ఆ కామ ప్రవృత్తి అంతా కూడా కృష్ణ ప్రేమ సేవగా మారుతుంది అనమాట. Then they become pure అనమాట. ఎవరైనా అణుచుకున్నారా then they become mental Detroit people. ఇక శరీరంలో ఏది కూడా బలవంతంగా, కోపం, తుమ్ము తుమ్ము వచ్చింది అనుకోండి, తుమ్మేయాలన్నమాట. తుమ్ముని అణుచుకుంటే చచ్చిపోతారు, గుండె ఆగిపోద్ది టప్మని. ఈ బాడీలో ఏదైతే జరుగుతుందో ఫంక్షన్స్ ఈ కాంట్ కంట్రోల్.
తుమ్ము కానీ, ఆకలి కానీ, నిద్ర కానీ, దాహం కానీ, ఇవేది కంట్రోల్ చేయకూడదు. This should be free ఫ్లోకి వెళ్ళిపోవాలి. కానీ భక్తులు అవ్వాలంటే they should control కామ. రిమైనింగ్ అంతా నిద్ర కంట్రోల్ చేయకూడదు. నిద్రని లేకపోతే దాహాన్ని, ఆహారాన్ని you can supply. But if you want devotee should control lust. Control but simply hearing, hearing, hearing. ఎప్పుడైతే భక్తుల దగ్గరికి వచ్చి ఆ మంత్రం కానీ లీలలు కానీ వింటూ ఉంటామో సింపుల్లీ ఏయ్ మాంసం ముద్దల వ్యాపారం ఆపాలి, ఇంకా డిటేస్ట్ఫుల్ అంటాం అనమాట. సో ఇది రావాలి. ఇది ప్రభుపాద ప్రపంచాన్ని పరిచయం చేసినమాట. అంతవరకు వాళ్ళు తెలియదు జీవితం అంటే మాంసం ముద్దల వ్యాపారం అనుకునే వాళ్ళు. వాళ్ళు మీకు ఐఏఎస్లో చెప్తారన్నమాట. సిలబస్ ఉంటుంది అనమాట. పొలిటికల్ మోడర్న్ థింకర్స్ అని ఒక బుక్ ఉంటుంది. అదే బుక్ మీకు బిహైండ్ ఇల్యూజన్ డౌట్. ఎవరైతే ఇక్కడ మంచి ఇంటెలిజెంట్ పీపుల్ ఉన్నారో, ఇంగ్లీష్ బాగా తెలుగు బాగా చదువుకున్నారో, బాగా డిగ్రీలు చేసిన వాళ్ళు, వాళ్ళు బిహైండ్ ఇల్యూజన్ అండ్ డౌట్, భ్రమ మరియు సందేహాలకు అతీతంగా తెలుగులో ఆ బుక్ మనకి పీడిఎఫ్లో ఉంది తెలుగులో. దాన్ని మీరు చదువుకోండి. దాంట్లో అన్ని దాంట్లో సిగ్మండ్ ఫ్రాయిడ్ గురించి ఉంటుందన్నమాట.
Yashomati Nandana Vrajavaro Nagar Gokula Ranjan Kana.
కొన్ని కొన్ని త్యాగం చేయాలి జీవితంలో. నాలుగు నియమాలు ఉన్నాయి. పదహారు మాలు జపం చేయాలంటే నాలుగు నియమాలు పాటించాలి. మద్యం, మాంసం అన్ని విడిచిపెట్టాలి మంచి భక్తుని అవ్వాలంటే. That's call you have to sacrifice. మీరు కృష్ణుడు కావాలంటే ఇది విడిచిపెట్టాలి, ఇది కావాలంటే అది విడిచిపెట్టాలి. సో భగవంతుడు ఎప్పుడు కూడా రెండు పట్టుకోమని చెప్పట్లేదు, సంథింగ్ ఏదో విడిచిపెట్టాలి. ఇది భక్తి అంటే ఏంటంటే విడిచిపెట్టే ఉంటాయి, పట్టుకునే ఉంటాయి. భక్తి అంటే అదే. ఇప్పుడు మామూలు బయట ఇంట్లో వాళ్ళకి వాళ్ళు భక్తి అనుకుంటుంటారు, కానీ వాళ్ళు విడిచిపెట్టేవి అంటే పట్టుకునేవి రెండు ఒకటే వాళ్ళకి. మాంసం విడిచిపెట్టాలి కృష్ణ కావాలంటే. ఒక పక్కన కృష్ణుడు కావాలి అండ్ వాళ్ళ మాంసం కావాలి. సినిమాలు విడిచిపెట్టాలి కృష్ణ కావాలంటే. సినిమాలు కావాలి, కృష్ణ కావాలి, వాళ్ళకి రెండు కావాలి. రెండు కావాలంటే అది భక్తి కాదు. భక్తి అంటే ఒకటి విడిచిపెట్టాలి, ఒకటి పట్టుకోవాలి. ఇది భక్తి అంటే. ప్రభుపాద అంటారనమాట, మీ చేతుల్లో ఇటుక ఉంది, ఇటుక నేను మంచి గులాబ్ జామ్ ఇచ్చాను, మీరు ఏం చేస్తారు? గులాబ్ జామ్ వచ్చి ఇటుకతో ఏం చేస్తారు? ఇటుక విడిచిపెట్టి విడిచిపెట్టి గులాబ్ జామ్ పట్టుకోవాలి. లైక్ that మనం కూడా మన జీవితంలో పనికిరాని మోస్తున్నాం మన మనసులో. అది మనకి భక్తికి పనికిరానివన్నీ ఉన్నాయి. అది చాలా ఇటుకి ఎలాగైతే విడిచిపెట్టామో మన శరీరంలో మన మనసులో దాగున్న అవి విడిచిపెడితేనే దాన్ని కృష్ణుని పట్టుకుంటారు అనమాట. ఇక్కడ చేతులు ఇటుకుంది కాబట్టి పడేసామమ్మా బరువు బరువు అని. మనసులో చెడు ఆలోచనలు ఉన్నాయి, అవి చాలా బరువుగా ఉంటాయి, కానీ ఆ బరువు మీకు తెలియవు అనమాట. అదే మాయా అంటే. మనసులో చాలా చెడు ఉంటాయి, దానివల్ల జీవితం నాశనం అయిపోద్ది, కానీ అదే ఆనందం అనుకుంటాం. బట్ అదే మీకు దుఃఖం అని తెలుసు, కానీ మీకు తెలియనివ్వదో, భక్తులకే తెలియనిస్తుందా, బయటలు తెలియనివ్వదో. మాయ ఎలాంటిదంటే భక్తులకే జ్ఞానం తెలియలా ఏర్పాటు చేసుకుంటుంది అనమాట. భక్తులు కాని వారికి తెలియనివ్వదు, కప్పేస్తుంది.
సో భక్తులకి జ్ఞానం ఇచ్చిందనుకోండి ఆమె యోగమాయ, భక్తులు కప్పివేసింది అనుకోండి ఆమె మహామాయ. మీరు జపం చేస్తున్నప్పుడు యోగమాయ కృష్ణుడి కంట్రోల్లో పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ యోగమాయ మీకు భక్తికి హెల్ప్ చేస్తుంది. ఆలోచనలు మీకు బయటలకు ఒకలా ఉంటాయి, ఒకవేళ ఉంటే, ఒకవేళ చెడు ఉంటే. మీరు జపం చేశారు, వాళ్ళు జపం చేయలేదు. జపం చేస్తే యోగమాయ మీకు హెల్ప్ చేస్తుంది. జపం చేయకపో జపం చేయకపోతే చెడు ఆలోచనలతో మిమ్మల్ని ముంచేస్తుంది అనమాట. ఏం చెడు నేను త్యాగం చేయాలి అవసరం లేదు. సింపుల్ జపం లోపల తీసుకెళ్ళండి, ఆటోమేటిక్గా అన్ని త్యాగం చేస్తారు. ఆర్టిఫిషియల్ త్యాగం అంటే ఏంటి? ఆర్టిఫిషియల్ వదలకూడదు అనమాట.
Prabhupada, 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 Srila Prabhupada.
Jaya Prabhupada, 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 Srila Prabhupada.
Jaya Prabhupada, Jaya Prabhupada, Prabhupada, Jaya Prabhupada, Jaya Srila Prabhupada, Jaya Prabhupada, Jaya Prabhupada, Prabhupada, Jaya Prabhupada, Jaya Srila Prabhupada, Jaya Prabhupada, Jaya Prabhupada.
Jaya Prabhupada, Jaya Prabhupada, Jaya Prabhupada, Srila Prabhupada, Jaya Prabhupada.